Antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన వందేళ్ల నాటి రోజ్ వుడ్ పందిరి మంచం చూపించడం జరుగుతుంది. దీని వయసు సుమారు ఎనభై నుంచి వంద సంవత్సరాలు ఉంటుంది. దీన్ని సాధారణంగా మనకి మంచం అనేటప్పటికి పాత పాత తరంలో మూడున్నర ఆరు లేదా నాలుగు ఆరు అనే సైజుల్లో మాత్రమే దొరుకుతాయి. కానీ ప్రజెంట్ మీరు చూస్తున్న మంచం వచ్చేసి ఆరు అడుగులు వెడల్పు, ఆరున్నర పొడుగు వస్తుంది. అంటే మనం ఒక మంచాన్ని రెండు మంచాలు కలిపి ఒక మంచం కింద ప్రజెంట్ చేస్తున్నారు. ఇది దీంట్లో మనకి వాడిందంతా కూడా పాత కలపే, పాత కలపతో చేసింది. కాకపోతే సైజు మార్పించుకుని కస్టమర్ చేయించుకున్నారు. ఇలాంటి అరుదైన వస్తువులను చూడటం కోసం మీరు antiquehand ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో ఇలాంటి పందిరి మంచం ఉంటే కామెంట్లో తెలియపరచగలరు. Thank you friends.